హలో ఫ్రెండ్స్, మీకు తెలుసా రష్యా భారీ బంగారాన్ని కనుగొంది. అయితే అది భారత్కే ప్రయోజనం చేకూరుస్తుంది. ప్రపంచాన్ని ప్రభావితం చేయడానికి రష్యా మరియు భారతదేశం కలిసికట్టుగా అమెరికా డాలర్ విలువ క్షీణించబోతోంది. అవును ఫ్రెండ్స్, బంగారం నిల్వల గురించి గొప్పగా చెప్పుకునే అమెరికా ఇప్పుడు తన దురహంకారాన్ని బద్దలు కొడుతూ ప్రకృతి లొంగ తీసుకుంది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో అమెరికా ఆధిపత్యం దాని గణనీయమైన బంగారు నిల్వల కారణంగా డాలర్ను ప్రపంచవ్యాప్తంగా ప్రముఖ కరెన్సీగా మార్చింది. ఒక దేశం తన స్వంత కరెన్సీలో వ్యాపారాన్ని నిర్వహించాలనుకున్నప్పటికీ అది తరచుగా జరగదు. ఎందుకంటే బంగారం బలం డాలర్ను ప్రపంచ కరెన్సీగా ఆధిపత్యం చేసింది. ఒక దేశం ఎంతగా బంగారం కలిగి ఉంటే దాని ఆర్థిక వ్యవస్థ అంత బలంగా ఉంటుందని మరియు ప్రపంచంలో దాని ఆధిపత్యం అంత ఎక్కువగా ఉంటుందని తెలుసు. ప్రపంచవ్యాప్తంగా అమెరికా దీర్ఘకాల ప్రభావానికి ఇదే కారణం. ఎప్పుడు కావాలంటే అప్పుడు అమెరికా ఏ దేశంపైనైనా ఆంక్షలు విధిస్తుంది. తర్వాత ఆ దేశం వ్యాపారం చేయటం అత్యంత కష్టతరం చేస్తుంది. తద్వారా క్రమంగా దాని ఆర్థిక వ్యవస్థ బలహీనపడుతుంది. అందుకే రష్యా తన ఆర్థిక వ్యవస్థను గణనీయంగా కుంగదీసిన అమెరికా ఆంక్షలను భరిస్తూ వస్తోంది. రష్యా యుక్రెయిన్ మధ్య జరుగుతున్న యుద్ధం ముగిసే సూచనలు కనిపించడం లేదని ఆంక్షలు విధించారు. సుమారు రెండు సంవత్సరాలుగా యుద్ధం కొనసాగుతోంది మరియు రెండు దేశాలు చాలా నష్టపోయాయి. అయితే ఈ అపారమైన బంగారు నిల్వల ఆవిష్కరణతో రష్యా అదృష్టం మారనుంది. ప్రపంచంలోని మిగిలిన దేశాలు దాని బంగారు సరఫరాను ముగించే అంచున ఉండగా రష్యా యొక్క కొత్త సంపద దాని అదృష్టాన్ని మలుపు తిప్పగలదు. బంగారు తవ్వకం ప్రారంభమైనప్పటి నుంచి ప్రపంచంలోని డెబ్బై శాతం బంగారు గనులు క్షీణించాయి. సుమారుగా రెండు లక్షల టన్నుల బంగారం అందించాయి. ఐదు వందల టన్నుల బంగారం మాత్రమే మిగిలింది. అంటే కేవలం ముప్పై శాతం బంగారం గనులలో మిగిలింది. ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా మూడు వేల టన్నుల బంగారం గనుల నుంచి వెలికి తీయబడుతోంది. అంటే దాదాపు ఇరవై ఏళ్లలో ప్రపంచంలోని బంగారం నిల్వలన్నీ అయిపోతాయి. మనం చూడగలిగినట్లుగా డెబ్బై ఆరు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల నలభై ఏడులో పది గ్రాముల బంగారం ధర ఎనభై ఎనిమిది రూపాయలు. ఇది ఇప్పుడు నలభై నాలుగు వేల రూపాయలకు చేరుకుంది. అంటే దాని విలువ ఐదు వందల రెట్లు పెరిగింది. గనుల్లో బంగారం అయిపోతున్నందున ఈ విలువ పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి మిత్రులారా, ఈ వీడియోలో రష్యా యొక్క బంగారు ఆవిష్కరణతో భారతదేశం ఎలా ప్రయోజనం పొందుతుందో మరియు ప్రపంచంలోనే అతిపెద్ద బంగారు నిల్వగా నివేదించబడిన రష్యాలో ఎంత బంగారం కనుగొనబడిందో తెలుసుకుందాం. ఆ నివేదిక ప్రకారం రష్యాలో కనుగొనబడిన బంగారు గనులలో వంద టన్నులకు పైగా బంగారం ఉంది. అంటే అమెరికాతో పొసగని దేశంలో బంగారం దొరికినందున ఇప్పుడు డాలర్ విషయంలో రష్యా అమెరికా మధ్య తీవ్ర పోటీ నెలకొంటుంది. ఈ రెండు దేశాల మధ్య ఈ వివాదం కొందరికి మేలు చేస్తుంది, మరికొందరికి హాని చేస్తుంది. ప్రస్తుతం రష్యాలో కనుగొనబడిన పెద్ద బంగారు నిల్వలు భారతదేశానికి అనేక ముఖ్యమైన ప్రయోజనాలను తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాయి. అసలు ఫ్రెండ్స్, ఇంత పెద్ద బంగారు నిల్వను రష్యా ఎలా కనిపెట్టింది? ఇది జరిగింది ఎందుకంటే యూరప్ మరియు అమెరికా రష్యాపై ఆంక్షలు విధించినప్పుడు రష్యా ఇకపై డాలర్లలో వ్యాపారం చేయలేకపోయింది. అదే సమయంలో రష్యా తన ఆర్థిక పైప్ లైన్ను బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి వారు సుమారు నూట ఇరవై మూడు కొత్త చమురు బావులు తవ్వారు. వీటిలో చాలా బావులు గణనీయమైన మొత్తంలో చమురును ఉత్పత్తి చేశాయి, కొన్ని సహజ వాయువును ఉత్పత్తి చేశాయి మరియు కొన్ని ఖాళీగా ఉన్నాయి. అయితే కొన్ని బావుల్లో పెద్ద మొత్తంలో బంగారం ఉంది. రష్యా మీడియా ఏజెన్సీ స్మూత్నింగ్ నివేదిక ప్రకారం పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సోవియట్ యూనియన్ పతనం తర్వాత రష్యాలో ఇంత పెద్ద బంగారు గని ఉన్నట్లు నిర్ధారణ కావటం ఇదే తొలిసారి. ఈ కొత్త గనుల్లో వంద టన్నులకు పైగా బంగారం ఉన్నట్లు నివేదికలు సూచిస్తున్నాయి. దీని నుండి భారతదేశం ఎలా ప్రయోజనం పొందుతుంది? ఈ బంగారాన్ని తవ్వడానికి రష్యాకు అధునాతన యంత్రాలు అవసరమవుతాయి. సంబంధాల కారణంగా ఐరోపా లేదా అమెరికా నుంచి దిగుమతి చేసుకోలేవు. అందువల్ల రష్యాకు రెండు ప్రధాన ఎంపికలు ఉన్నాయి: భారతదేశం మరియు చైనా. రష్యా తన ఆర్థిక పైపులైన్ను మరింత బలోపేతం చేయడానికి ఇప్పటికే ముడి చమురు ఉత్పత్తిని పెంచింది మరియు భారతదేశానికి చాలా చౌకగా ముడి చమురును ఎగుమతి చేస్తోంది. ప్రతిగా రష్యా భారతదేశం నుంచి మైనింగ్ మరియు అధునాతన యంత్రాలు దిగుమతి చేసుకోవచ్చు. ఎందుకంటే బీహెచ్ఎల్ మరియు బిఎంఎల్ వంటి భారతీయ కంపెనీలు వివిధ దేశాలకు మైనింగ్ సంబంధిత పరికరాలను తయారు చేయడం మరియు ఎగుమతి చేయడంలో ప్రధాన పాత్ర పోషించాయి. ఇక రెండవ ప్రయోజనం ఏంటంటే, ఈ ముఖ్యమైన బంగారు గని రష్యా మరియు భారతదేశం మధ్య రూపాయల వ్యాపారాన్ని నిర్వహించడంలో సమస్యలను పరిష్కరించడానికి సహాయపడుతుంది. పెద్ద వజ్రాల పరిశ్రమను కలిగి ఉండటం భారతదేశానికి మూడవ ప్రయోజనం. భారతదేశం అంతర్జాతీయ ఎగుమతి కోసం ప్రపంచంలోని తొంభై శాతం వజ్రాలను కత్తిరించి మెరుగుపరుస్తోంది. రష్యా నుండి ముడి వజ్రాలు దిగుమతి చేస్తుంది. ఇప్పుడు రష్యా ముడి వజ్రాలను తక్కువ ధరలకు భారతదేశానికి ఎగుమతి చేయగలదు. అంటే భారతదేశం రష్యా నుండి ముడి చమురు, బంగారం మరియు వజ్రాలను తక్కువ ధరకు పొందుతుంది. ఒక ముఖ్యమైన సమస్య ఉంది ఇక్కడ. రష్యా నుంచి ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా వజ్రాల దిగుమతిని అనుమతించబోమని తాజాగా అమెరికా, పాశ్చాత్య దేశాలు భారత్కు పెద్ద హెచ్చరిక చేశాయి. ప్రస్తుతం రష్యా తన ముడి వజ్రాలను పాలిషింగ్ కోసం సూరత్ ఫ్యాక్టరీలకు పంపుతోంది. తర్వాత వాటిని న్యూయార్క్, ప్యారిస్ మరియు టోక్యోలోని లగ్జరీ దుకాణాలకు సరఫరా చేస్తారు. రష్యాకు చైనాతో మంచి సంబంధాలు ఉన్నందున రష్యా చైనా వైపు మొగ్గు చూపుతుందని మీలో కొందరు ఆలోచిస్తూ ఉండొచ్చు కూడా. అయితే చారిత్రాత్మకంగా రష్యా ఎల్లప్పుడూ చైనాకు స్నేహితుడు కాదు. రష్యా చైనాతో వ్యాపారం చేయవలసి వస్తుంది. అంతేగాని చైనా తన పరిశ్రమలపై ఆధిపత్యం చెలాయించడం ఇష్టం లేదు. చైనా ప్రపంచంలోనే అత్యధిక జనాభాను కలిగి ఉందని పరిగణలోకి తీసుకోవడం ద్వారా మీరు దీన్ని అర్థం చేసుకోవచ్చు. రష్యా ఎప్పుడూ తైవాన్, వియత్నాం మరియు భారతదేశం వంటి విదేశీ దేశాల వైపు మొగ్గు చూపుతోంది. అందువల్ల బంగారాన్ని దిగుమతి చేసుకునేందుకు భారత్కు ఇది సువర్ణ అవకాశం. బంగారం ఉత్పత్తికి సంబంధించి చైనా మొదటి స్థానంలో ఉంది, రష్యా తర్వాతి స్థానంలో ఉంది. రెండు వేల ఇరవై నుంచి వచ్చిన డేటా ప్రకారం రష్యా సుమారు మూడు వందల టన్నుల బంగారాన్ని ఉత్పత్తి చేసింది మరియు ప్రస్తుతం ప్రపంచ బంగారం మార్కెట్లో సుమారు మూడు పాయింట్ ఒక్క శాతం కలిగి ఉంది. బంగారంతో రష్యా డాలర్లను ఉపయోగించకుండా సులభంగా వ్యాపారం చేయొచ్చు. అదనంగా డాలర్పై ఆధారపడటాన్ని తగ్గించడానికి ప్రపంచవ్యాప్తంగా సెంట్రల్ బ్యాంకులు ఎక్కువగా బంగారాన్ని డిపాజిట్ చేస్తున్నాయి. అయితే దీనిపై మీ అభిప్రాయం మాకు తెలియజేయండి.
అలాగే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్కు మీరు కొత్త అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.